ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల యాభై ఒకటవ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నలకు సనత్సుజాత ఋషి సమాధానాలు చెప్పుటనే మనము సనత్సుజాతీయముగా చెప్పుకుంటున్నాము. ఈరోజు యోగ ప్రధానమైన బ్రహ్మ విద్య యొక్క ప్రతిపాదనము గురించి తెలుసుకుందాము. ఇంకా స్నేహితులకు ఏం చేయాలి, బ్రహ్మ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలి అనే అంశాల మీద ఈరోజు తెలుసుకుందాము. చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. హరే కృష్ణ. ముందుగా అందరికీ ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. వీడియో మొత్తం చూసిన తర్వాత Sukanya Spiritual Talks అనే పేరు పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి ప్రెస్ చేయండి. అది బెల్ యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియోని నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇంకా మరియు కామెంట్ చేయండి, మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఇంకా ఎంతోమందికి మంచి కంటెంట్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. హరే కృష్ణ. ఇక మనం ఈరోజు అంశంలోనికి వెళ్ళిపోదాము. సనత్సుజాతుడు చెబుతున్నాడు, రాజా, శోకం, క్రోధం, లోభం, కామం, మానం, అత్యంత నిద్ర, ఈర్ష్య, మోహం, తృష్ణ, పిరికితనం, గుణాలలో దోషాలను చూడడము, నిందించుట, ఈ పన్నెండు మహాదోషాలు మనుష్యులకు ప్రాణాంతకమైనవి. రాజేంద్ర, ఒక్కొక్కటిగా ఈ అన్ని దోషాలు మనిషికి సంక్రమిస్తాయి. వీటి వలన ఆవేశానికి లోనై మూఢబుద్ధులు పాపకర్మలు చేస్తూ ఉంటారు. లోలూపుడు, క్రూరుడు, కఠోర భాషి, కృపణుడు, లోలోపలే క్రోధం పెంచుకునేవాడు, ఎక్కువగా తనను తాను పొగుడుకునేవాడు, ఈ ఆరుగురు కూడా నిశ్చయంగా క్రూర కర్మలు చేసేవారే. వీరికి ధనం లభించినా మంచిగా నడుచుకోరు. సంభోగంలోనే వీరి మనస్సు లగ్నం చేస్తారు. హెచ్చుతగ్గులు చూపేవాడు మిక్కిలి గర్విష్టి, తక్కువ ఇచ్చి ఎక్కువగా పొగుడుకునేవాడు, కృపణుడు, దుర్బలుడైన తన గురించి గొప్పలు చెప్పుకునేవాడు, స్త్రీలను ఎల్లప్పుడూ ద్వేషించేవాడు. ఈ ఏడు రకాలైన మనుషులను పాపులు, క్రూరులు అంటారు. ధర్మం, సత్యం, తపస్సు, ఇంద్రియ నిగ్రహము, అసూయ పడకపోవడము, లజ్జ, సహనశీలత, ఎవరిలోనూ దోషాలు ఎంచకపోవడము, దానము, శాస్త్రజ్ఞానము, ధైర్యం, క్షమ, ఈ పన్నెండు బ్రాహ్మణుడికి మహావ్రణాలు. ఈ పన్నెండు గుణాల నుండి ఎప్పుడూ వైదొలగకపోతే అతడు ఈ సమస్త భూమిని ఏలగలుగుతాడు. వీటిలో మూడు గాని, రెండు గాని లేదా ఒకటి గాని గుణం ఉన్నా అతనికి తనకంటూ ఏదీ లేదనే భావించాలి. అంటే అతనికి ఏ వస్తువు పట్ల మమత ఉండదని అర్థమన్నమాట. ఇంద్రియ నిగ్రహము, త్యాగము, అప్రమాదము. అప్రమాదం అంటే జ్ఞానం. వీటిలో అమృత స్థితి ఉంది. బ్రహ్మయే ప్రధాన లక్ష్యంగా ఉన్న బుద్ధిమంతుడైన బ్రాహ్మణుడికి ఇవే ముఖ్య సాధనాలు. నిజమైనా కాకున్నా ఇతరులను నిందించడము బ్రాహ్మణులకు శోభస్కరం కాదు. ఇతరులను నిందించేవారు తప్పక నరకంలో పడతారు. ఇంకా మదానికి పద్దెనిమిది దోషాలున్నాయని ఇంతకు ముందు సూచింపబడింది, కానీ స్పష్టంగా చెప్పబడలేదు. అవి లోక విరోధమైన పనులు చేయడము, శాస్త్రానికి విరుద్ధంగా ప్రవర్తించడము, గుణవంతుల మీద దోషారోపణ చేయడము, అసత్య భాషణము, కామం, క్రోధం, పరాధీనత, ఇతరులలోని దోషాలను ఎత్తి చూపడము, చాడీలు చెప్పడము, ధనాన్ని దుర్వినియోగం చేయడము, కలహము, అసూయ, ప్రాణులను హింసించడము, ఈర్ష్య, హర్షం, ఎక్కువగా వాగడము, వివేకం లేకపోవడము, గుణాలలో దోషాలను చూసే అలవాటు. ఇవన్నీ పద్దెనిమిది దోషాలుగా చెప్పబడినాయి. కనుక విద్వాంసులు మదానికి వసులు కారాదు. సత్పురుషులు దీనిని ఎప్పుడూ నిందిస్తారు. స్నేహానికి ఆరు గుణాలు ఉన్నాయి. అవి తప్పక తెలుసుకోదగినవి. స్నేహితునికి ప్రియం జరిగితే సంతోషించడము, అప్రియం జరిగితే మనసులోనే బాధను అనుభవించడము, ఇవి రెండు కూడా గుణాలు. తాను చిరకాలంగా కూడబెట్టుకున్నది కొద్దిగా ఉన్నా కూడా మిత్రుడు అడిగితే దానిని ఇచ్చివేయాలి. ఇది మూడవ గుణం అవుతుంది. ఇక మిత్రుడు అడగని వస్తువును కూడా ఇవ్వదగినదే. అలా కాకేమిటి? స్నేహితుడు అడిగితే స్వచ్ఛమైన మనసుతో తనకిష్టుడైన పుత్రుడిని, పుత్రుడి వైభవాన్ని, అలాగే భార్యను కూడా అతని హితం కోరి సమర్పించాలి. మిత్రునికి ధనమిచ్చి ప్రత్యుపకారం పొందాలనే కోరికతో అతని వద్ద నివసించకూడదు. ఇది నాలుగవ గుణము. తాను కష్టపడి సంపాదించిన ధనాన్ని ఉపయోగించాలి, మిత్రుని సంపాదనపై ఆధారపడకూడదు. ఇది ఐదవ గుణము. ఇక మిత్రుని మేలు కోసము తన మేలును లక్ష్య పెట్టకూడదు. ఇది ఆరవ గుణము. ధనవంతుడైన గృహస్థుడు ఈ రీతిగా గుణవంతుడు, త్యాగి, సాత్వికుడు అయితే అతడు తన పంచేంద్రియాలతో పంచ విషయాలను దూరం చేయగలుగుతాడు. వైరాగ్యం లోపించిన కారణంగా సత్వం నుండి భ్రష్టులైన మానవులు దివ్యలోకాలను పొందాలనే సంకల్పంతో కూడబెట్టుకున్న ఈ ఇంద్రియ నిగ్రహ రూపమైన తపస్సు సమృద్ధిగా ఉన్నప్పటికీ అది ఊర్ధ్వలోక ప్రాప్తికే కారణమవుతుంది, కానీ ముక్తికి కాదు. ఎందుకంటే సత్యస్వరూపమైన బ్రహ్మజ్ఞానం కలగకపోవడం వలననే ఈ సకామ యజ్ఞాలు వృద్ధి పొందుతాయి. ఈ యజ్ఞాలు కొందరికి మనసుతో, కొందరికి వాక్కుతో, కొందరికి క్రియ ద్వారా జరుగుతూ ఉంటాయి. సంకల్ప సిద్ధుని కంటే, అంటే సకామ పురుషుని కంటే కూడా సంకల్పరహితుడు అంటే నిష్కామ పురుషుని యొక్క స్థితియే ఉన్నతమైనది. కానీ బ్రహ్మవేత్త యొక్క స్థితి అతని కంటే కూడా విశిష్టమైనది. ఇవే కాకుండా మరొక విషయం చెబుతాను, వినండి. ఈ మహత్య పూర్ణమైన శాస్త్రం పరమకీర్తిపరుడైన పరమాత్మ ప్రాప్తి కలిగించేది. దీనిని శిష్యుల చేత తప్పక చదివించాలి. పరమాత్మ కంటే భిన్నమైన ఈ సమస్త దృశ్య ప్రపంచం వాక్కు యొక్క వికార రూప మాత్రమే అని పండితులు చెబుతూ ఉంటారు. ఈ యోగ శాస్త్రంలో పరమాత్మ విషయకమైన సంపూర్ణ జ్ఞానం ఉంది. దీనిని తెలుసుకున్నవారు అమరులవుతారు. రాజా, కేవలం సకామ పుణ్యకర్మల ద్వారా సత్యస్వరూపమైన బ్రహ్మను చేరడం సాధ్యం కాదు. అలా కాక యజ్ఞాలు హోమాలు చేసినా దాని వలన కూడా అజ్ఞాని అయిన వాడు అమరత్వాన్ని పొందలేడు. సరికదా చివరి కాలంలో అతనికి శాంతి కూడా లభించదు. అన్ని రకాలైన కర్మలు వదిలివేసి ఏకాంతంలో ఉపాసన చేయాలి. మనసుతో కూడా ఎటువంటి కర్మ చేయరాదు. పొగడ్తలతో ప్రేమ, నిందతో క్రోధము పొందకూడదు. రాజా, పైన చెప్పిన సాధన చేస్తే మానవుడు ఈ లోకంలోనే బ్రహ్మ సాక్షాత్కారం పొంది అందులోనే నిలిచిపోగలడు. ఓ విద్వాంసుడా, వేదాలన్నీ క్రమంగా విచారణ చేసి నేను తెలుసుకున్న సంగతినే నీకు చెబుతున్నాను అని వివరించారు సనత్సుజాత మహర్షి ధృతరాష్ట్రునికి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము పరమాత్మ స్వరూపము, యోగులకు అతని సాక్షాత్కారం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.